Hello everyone, welcome back to my channel city food Sandhya. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే నా లంచ్ కొన్ని ఒక్క రెండు రోజులు మీకు కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా వీడియోస్ వస్తాయి, ఎందుకంటే నేనే కన్ఫ్యూజ్ అవుతున్నాయి ఈ మధ్యలో. వీడియో స్టోరేజ్ ఎక్కువైపోతున్నాయి, కొంచెం వీడియోస్ ఎక్కువ తీస్తున్నా దానివల్ల కన్ఫ్యూజ్ అవుతున్నా అనమాట. ఒక రెండు మూడు రోజులు కొంచెం క్లారిటీ అయ్యేంత వరకు ఇంకా కష్టపడి వీడియోస్ తీసుకున్నా కాబట్టి డిలీట్ చేయలేము. ఇంకా ఈరోజు నా స్నాక్స్ అయితే చకోడీలు అనమాట. చాలా బాగున్నాయి, మంచిగా ఫ్రెష్ ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ మనం ప్లేట్లో అన్నం వేసుకునేటప్పుడు ముందు కర్రీస్ కానీ వేరేది ఏదైనా వేసుకోవాలంట, డైరెక్ట్గా వైట్ రైస్ వేసుకోవద్దంట. ఈ వంకాయ కర్రీలో నేను పచ్చిమిరపకాయలు వేసి చేసిన, అందు గురించి అలా ఉందన్నమాట. ఈ ఈ వారంలో మాకు రెండు రోజులు అయిందనమాట వంకాయ కర్రీ, ఎందుకంటే మిగిలిన అన్నీ మేమే వండుకోవాలి. ఇంకా డ్యామేజ్ ఉన్నాయైతే చాలా డ్యామేజ్ వెళ్ళినాయి. దాదాపు పదిహేను పదహారు కేజీల బ్యాగ్ తెస్తే ఒక పది కేజీలు బాగా వెళ్ళినాయి అనుకుంటా. దాంట్లో ఒక ఐదు కేజీల్లో డ్యామేజ్డ్ డ్యామేజ్డ్ ఉన్న దాంట్లో మంచిగా ఉన్నాయి మేము వండుకున్నాం, మంచి లేనివి ఇంకా వేస్ట్ వేస్టేజ్ కిందికి వచ్చినాయి అనమాట. ఇంకా దాంట్లోనే గ్రేడింగ్ చేసుకొని ఇంకా మేము వండుకున్నాం. మాకు కూడా కొంచెం ఇంట్లోనైనా వెళ్తుంది కదా, మొత్తం లాస్ కన్నా ఇంట్లో కూరలైనా అయితే అన్నట్టుగా. ఇంకా బాగుంది, కారం తక్కువ వేసిన అనమాట. ఈ మధ్యలో కారాలు ఫుల్ వేసుకుని వండుకున్న తిన్న రోజులున్నాయి మావి. కర్రీస్ కూరగాయలు కొనలేక మేము కొనేటప్పుడైతే ప్రతి ఒక్క కూరగాయలు చాలా రేటు, ఇప్పుడు మేము అమ్మేటప్పుడైతే చాలా తక్కువ అమ్ముతున్నాము. అసలు చాలా అంటే చాలా తక్కువగా. మేము వన్ కేజీ తెచ్చిన ప్రైస్లో ఇక్కడ హాఫ్ కేజీ అమ్ముతున్నాము. ఇంకేం చేద్దాం, అలా ఉంటుంది, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇంకా తిన్నాక ఉన్న గిన్నెలన్నీ సదిరేస్తున్నా. వీలైనంత అన్ని పనులు చేసుకుని వెళ్తే మనకు వచ్చినాక ఎక్కువ పనులు ఏమి ఉండవు. పనిలో ఉంటా అంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. అన్ని పనులు చేసుకొని వెళ్తేనే బెటర్ అనమాట. చాలా చాలా చలి వేడి చల్లగా ఉంది, వే చేతులు కూడా ఐస్ లాగా అయిపోయినాయి అనమాట. అదే నేను చెప్పేది అక్కడ మీకు. ఉన్న గిన్నెలు అనేది సదిరేసి ఈరోజు అయితే వంట చేయలేదు, అంటే వచ్చినాక చేద్దాంలే అనుకున్నా. ఇంకప్పుడే మా మేము మార్కెట్లో ఉన్నప్పుడే మాకు మా బిల్డింగ్లో క్రిస్టియన్స్ ఉంటారు కదా, వాళ్ళది సెమీ క్రిస్ క్రిస్మస్ అంట.
ఏందో నాకు కూడా తెలియదు. మేము కూడా ఫస్ట్ టైం అటెండ్ అయినాం అన్నమాట అక్కడ. నైట్ డిన్నర్ పెట్టిండ్రు, ప్రోగ్రామ్స్ ఉన్నాయి, బాగుండే. మేము ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి. కాకపోతే డిన్నర్ పెట్టేదాకానే చాలా లేట్ అయింది, లెవెన్ ట్వెల్వ్ అయిపోయింది. మళ్ళీ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, దానివల్ల ఇంకా తొందర తొందరగా వచ్చి తినేసి వచ్చి కూర చేసేసిన. వెళ్ళే ముందే బియ్యం కూడా ఏరేసిన అండ్ క్యాలీఫ్లవర్ కూడా నీట్గా కట్ చేసిన. మేము ఫస్ట్ టైం సేల్ చేయడానికి తెచ్చినప్పుడైతే చాలా బాగుండే క్యాలీఫ్లవర్లు, ఉంచుకుందాం అనుకున్నాం, కాకపోతే మొత్తం వెళ్ళిపోయినాయి. ఇంకా లాస్ట్కి మేమే కొనుక్కొచ్చుకొని తినాల్సి వచ్చింది. అది కూడా దీంట్లో ఎన్ని పురుగులు ఉన్నాయంటే ఫుల్ అంటే ఫుల్ పురుగులు. మళ్ళీ చిన్న కొంచెం చూడండి, మావైతే ఎంత బాగుండే, పెద్ద పెద్ద తెచ్చినాం మేము. ఇవి తీసుకెళ్ళాలన్నమాట ఈ మార్కెట్లో. ఈ మార్కెట్లో అయితే మేము ఫ్రెష్ ఏం తీసుకురాము, ఇంకా మిగిలినవి అమ్ముకుంటాము. వంకాయలు మిగిలినవి దాదాపు ఒక ఐదు కేజీలు ఉన్నాయి, సొరకాయలు ఒక నాలుగు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. వంకాయలు అయితే అప్పటికి నేను చాలా తీసేసిన, ఇంకా ఉన్నాయి డ్యామేజ్వి. చూడండి ఎంత పెద్ద పెద్ద వంకాయలు, పురుగులు ఉన్నాయి. అప్పటికి ఇంకా రెండు రోజులు మేమే దాన్ని అడ్జస్ట్ చేసుకుని వండుకున్నాం. అయినా ఇట్లా చాలా లాస్ వచ్చింది మాకు. ఇంకా ఇల్లు వచ్చినాక అనమాట నాలుగు సొరకాయలలో ఒక సొరకాయ పోయింది. వంకాయలు అయితే కొన్ని మిగిలినాయి, సగం పోయినాయి అనమాట, సగం ఉన్నాయి. ఇవి మిగిలిన పచ్చిమిరపకాయలు, అప్పుడు చాలా ఉండే కదా మిగిలిన పచ్చిమిరపకాయలు. ఇవి కూడా కొన్నే ఉండే, ఎవరైనా అడిగితే ఒక ట్వంటీ రూపీస్కి అలా మొత్తం ఇచ్చేద్దాం అనుకున్నా. ఈ మార్కెట్లో డల్లే ఉంటారు, పబ్లిక్ కూడా చాలా తక్కువనే ఉంటారు. అప్పటికే వన్ వన్ కేజీ మీద పావు కేజీ పోయినాయి, వన్ కేజీ అనుకోండి. ఇంకా ఇంకా రాగానే క్యాలీఫ్లవర్ని మంచిగా ఉప్పు నీళ్ళలో వేసేసి కర్రీ అయితే కుక్కర్లో వండేసిన. పొద్దునకి కావాల్సిన బియ్యం కూడా కడిగి పెట్టేసిన. టమాటాలు వేసి ఉప్పు కారం పెట్టేసి మంచిగా కారం ఫ్రై అయినాక ఒక రెండు విజిల్ పెట్టేసిన. వాటర్ చాలా తక్కువ వేసిన. బాక్స్ కూడా కడగాలి, కడిగేస్తే ఒక పనులు అయిపోతాయి మనకు. చాలా దగ్గొస్తుంది అనమాట. బయట లెవెన్ వరకు బయట ఉన్నాం కదా, ఆల్రెడీ మార్కెట్లో టెన్ వరకు ఉన్నాము, మళ్ళీ నైన్ థర్టీ టెన్ వరకు ఉన్నాము. మళ్ళీ ఇక్కడ ప్రోగ్రామ్స్ ఉండే, లంచ్ చేసి డిన్నర్ చేసి వచ్చే వరకు చాలా లేట్ అయిపోయింది. చల్ల గాలికి అయితే చెక్కలు కనిపించినాయి. మొత్తం ఓపెన్ ప్లేస్ అది, ఇంకా చర్చ్ అనేది కట్టలేదు. ఇంకా ఓపెన్ ప్లేస్లోనే చర్చ్ లాగా అన్నీ చేస్తున్నారు అనమాట. అన్నీ ప్రార్థన అన్నీ ఉంటాయి కదా, మనకు తెలియదు అవన్నీ. మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నా. ఇక్కడ ఇంకా ఉన్న గిన్నెలు కూడా కడిగేసిన, బాక్స్ అవన్నీ ఉండే కదా. పనిలో పనులు ఈ పనులు చేసేసుకుంటే మనకు పొద్దున హడావుడి ఉండదు.
ఈరోజు అయితే పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కర్రీ కూడా వండేసిన, రేపు పొద్దున్న ఓపెన్ చేస్తా, ఇంకా ఓపెన్ చేయను దీన్ని. ఉప్పు కారం ఉడికిందా లేదా అనేది రేపు పొద్దున్నే చూసుకుంటా. ఆల్మోస్ట్ అయిపోతే చాలు, సగం పని, సగం కన్నా ఎక్కువనే పని అయిపోతుంది. ఇదే లాస్ట్ విజిల్ అనమాట. మీకు చూపిద్దామని అలానే పట్టుకొని ఉన్నా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి లైట్ ఆఫ్ చేసేసి వెళ్ళి పడుకోవడమే. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ షేర్ మీ ఇష్టం అది.